Hi friends, welcome back to Shailaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో thotakura fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఓసారి నేను చూపించినట్టుగా చెయ్యండి. ఇంట్లో వాళ్ళందరూ డెఫినెట్గా లైక్ చేస్తారు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పావు టీ స్పూన్ ఆవాలను, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చెనగపప్పు మినపప్పుని వేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ పోపు దినుసులని కొంచెం fry చేసుకోవాలండి. ఇలా ఈ పోపు కాస్త fry అయ్యాక ఇందులోనే సన్నగా తరిగిన మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు పోపు దినుసులు అంతా కూడా బాగా fry అయ్యేలాగా fry చేసుకోవాలి. ఇలా ఇవన్నీ fry అయ్యాక నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చిని, అలానే సన్నగా తరిగిన మీడియం సైజులో ఒక ఉల్లిపాయను వేసేసుకొని fry చేసుకోవాలి. ఇవి ఇలా కాస్త fry అయ్యాక నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని వేయాలి. అలానే పావు టీ స్పూన్ వరకు ఉప్పుని వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా బాగా fry అయిపోయాక నెక్స్ట్ ఇందులోనే సన్నగా తరిగిన తోటకూరను వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మీడియం సైజు ఉన్న ఐదు తోటకూర కట్టల్ని తీసేసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీనిపై మూతను పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించాక మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు తోటకూర కొంచెం మగ్గింది కదండి. ఇలా ఓసారి బాగా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ మీడియం సైజులో ఉన్న మూడు టమాటాలను తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే ఈ టమాటా మీద కొంచెం ఉప్పుని వేసేసుకొని దీనిపై మూతను పెట్టేసుకొని టమాటా అనేది బాగా మెత్తగా ఉడికేంతటి వరకు ఉడికించాలి. ఒక రెండు మూడు నిమిషాలకి నాకు టమాటా కూడా బాగా సాఫ్ట్గా అయ్యిందండి. ఇక్కడ చూడండి, మనకు టమాటా అలానే తోటకూర కూడా బాగా fry అయిపోయింది కదండి. మనకి ఇక్కడ టమాటా అలానే తోటకూర అనేది అస్సలు కనబడకుండా ఇలా బాగా fry అయిపోవాలి. ఇలా బాగా fry అయిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. లాస్ట్లో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేస్తున్నాను. ఈ తోటకూర fryలో ఇలా లాస్ట్లో ధనియాల పొడి వేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా ధనియాల పొడి కూడా వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.